Hi everyone, welcome to Vanitha's Happy Home. మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆశీర్వాదాలతో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నేను ఫస్ట్ శ్రావణ శుక్రవారమే పూజ అయితే చేసుకున్నానండి. అప్పుడు తీసిన చిన్న చిన్న వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం చేసే దీపారాధన చిన్న లైట్ అయినా ఒక పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తుంది కదా. అండ్ ఇక్కడ ఇలా నీట్గా ముందే నేను అంతా కూడా రెడీ చేసుకుని పూజ అయితే చేసుకున్నాము. మనం కరెక్ట్గా ప్లాన్ చేస్తే పదకొండు రకాల ప్రసాదాలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మినప్పప్పు నానపెడితే బూరెలు అండ్ అలాగే గారెలు, తీపి గారెలు, మజ్జిగ గారెలు. బూరెలో పూర్ణం చేస్తాం కదా, ఆ పూర్ణంతో బొబ్బట్లు. పులిహోర కోసం రైస్ ఉడకపెడతాం కదా, ఆ రైస్తో కొద్దిగా దద్దోజనం అండ్ అలాగే పరవాన్నం, కొద్దిగా రవ్వ కేసరి, శనగలు, సలివిడి. అంతే అండి, పదకొండు రకాలు చాలా ఈజీగా చేయొచ్చు. మన వీలు బట్టి ఎన్నైనా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మా పాప మేము చెప్పే మంత్రాలన్నీ కూడా తనకి నోరు తిరిగినా తిరగకపోయినా కూడా తనమైతే ట్రై చేస్తూ చెప్తుందండి. అంతా బాగానే చేస్తుంది, కానీ లాస్ట్కి వచ్చేసరికి ఓపిక అయిపోయి అమ్మ ఇంక అయిపోయిందా, లెగ్స్ వేయచ్చా, ఇది తినేయచ్చా అని టెంప్ట్ అవుతూ ఉంటుందన్నమాట. మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా? కమెంట్ చేయండి అయితే మరి. అండ్ మొత్తం కూడా మా పూజ అయితే ఇలా జరిగింది. అండ్ నేనైతే చాలా సింపుల్గానే చేసుకుంటానండి. మా పాప నేను వేసుకున్న ఈ డ్రెస్సెస్ని శారీతో డిజైన్ చేశానండి. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇద్దరికి అయిపోయింది. శారీ థౌజండ్ రూపీస్కే వచ్చేసింది. అండ్ లైనింగ్ ఓని అన్నీ కలిపి సెవెంటీన్ హండ్రెడ్ అయితే అయ్యిందండి. ఇలా చాలా తక్కువ బడ్జెట్తో మామ్ అండ్ డాటర్ అయితే కూడా డిజైన్ చేయొచ్చు అని నేను వీడియో కూడా తీశాను, స్టిచ్చింగ్ కటింగ్ కూడా. కాకపోతే అవన్నీ మిస్ అయిపోయాయి, ఇంకేం చేయలేముగా. ఫైనల్గా అయితే నేను ఈ ఫ్యాబ్రిక్ని తీసుకుని డిజైన్ చేసేసుకున్నాము. నాకు ఓనీ అయితే కరెక్ట్ కలర్ సెట్ అవ్వలేదు, అయినా ఇలా అయితే పేరప్ చేశాను. అండ్ మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.